హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bharathi. Welcome back to our channel. ఇవాళ ఒక మంచి వీడియో అండి. మనం పూరీలు ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే బాగా పొంగాలి అని అనుకుంటారు కదా. పూరీలు బాగా పొంగాలి అంటే ఒక చిన్న టిప్ అయితే ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా అయితే వస్తాయి. మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్గా ఏదైనా ఒక బౌల్ తీసుకొని మీ ఇంట్లో ఉండే జనాల క్వాంటిటీని బట్టి అయితే పిండిని తీసుకోండి. నేను ఇక్కడ 2 కప్పుల వరకు గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. ఆ తర్వాత ఒకసారి ఇలాగా శుభ్రంగా నీట్గా ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే తీసుకున్నాను. 1 స్పూన్ వరకు సాల్ట్ తీసుకున్నాను. అలాగే 2 స్పూన్ల ఆయిల్ కూడా తీసుకున్నానండి. ఆయిలు సాల్ట్ బాగా కలిసే విధంగా ఒకసారి అయితే పిండిని బాగా కలిపేసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొంచెంగా వాటర్ తీసుకుంటూ పిండినైతే ఒక ముద్దలాగా కలిపేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిని అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ పిండిని ఎంత బాగా కలుపుకుంటే పూరీలు అనేది అంత బాగా వస్తాయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇంకా 2 స్పూన్లు ఆయిల్ వేసి ఇంకొకసారి బాగా సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. చూడండి, ఎంత సాఫ్ట్గా కలుపుకున్నాక ఒక 10 నిమిషాల వరకు మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఆ తర్వాత కొంచెంగా చపాతీ పిండిని తీసుకొని ఇదో వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో వేసామంటే ఒక పక్క గరిటె పెట్టి ప్రెస్ చేసామంటే చూడండి పూరి ఎంత బాగా పొంగుతుందో. ఇంకొక పక్కకి టర్న్ చేయటమే, అంతే అండి. పూరీలు అయితే ఈజీగా చేసుకోవచ్చు. అన్ని పూరీలు ఇదే విధంగా అయితే పొంగుతాయండి. అంతే అండి, పూరీ అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు టేస్ట్ అయితే చూసేద్దాం. పూరి మా ఇంట్లో ఇవాళ ఆలు కుర్మా అండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.